అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ పనితీరు, సీఎం స్థాయిలో చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం స్థాయిలో పవన్ కళ్యాణ్ గారు, సో వీళ్ళ పనితీరు ఒక రకంగా ఉంది. రాష్ట్రానికి ఏదో చేయాలని, రాష్ట్రాన్ని బాగు చేయాలని, గాడిని పడేయాలని, భవిష్యత్తు బాగుండాలని వీళ్ళు తపన పడుతున్నారు, తాపత్రయపడుతున్నారు. సో కానీ మనం గతంలోనే చెప్పుకున్నట్టు కొంతమంది ఎమ్మెల్యేలు ఇంకా మాకు మేము ఎమ్మెల్యేలు అయిపోయాము, మాకు ఐదు సంవత్సరాలు తిరుగులేదు, మేము గతంలో ఎమ్మెల్యేలు అవ్వడానికి చాలా ఖర్చు చేశాము, కాబట్టి ఇప్పుడు మేము ఖర్చు చేసింది తిరిగి రెట్టింపు రాబెట్టుకోవాలి అనే ఆలోచనతో పిచ్చి పిచ్చి పనులు, చిల్లర చిల్లర అవినీతి వ్యవహారాలు చేస్తున్నారు చాలామంది. మనం అలా చెప్పుకుంటూ వెళ్తే ఇప్పుడు కూటమి తరపున గెలిచిన వాళ్ళలో సగం కంటే ఎక్కువ మంది మీద తీవ్రమైన అవినీతి ఆరోపణలు ఉన్నాయి, చిల్లర చిల్లర కరప్షన్ అలిగేషన్స్ ఉన్నాయి. దీనిలో అడపదడప కొన్ని వస్తూనే ఉన్నాయి. మొన్న మధ్య ఆంధ్రజ్యోతిలో ఒక పెద్ద వార్త రాశారు. ఆంధ్రజ్యోతిలో పోర్టు నుంచి పోర్టు వర్క్స్ జరగకుండా వాళ్ళ దగ్గర నుంచి కమిషన్ అడుగుతున్నాడు టిప్పర్ ఇంతని అని చెప్పి ఒక ఎమ్మెల్యే గారి మీద వార్త వచ్చింది. అయితే ఎమ్మెల్యే గారు నిన్న ఆంధ్రజ్యోతి వాళ్ళకి వార్నింగ్ ఇచ్చి ఇది చేశారంటే అది వేరే విషయంలో. ఈరోజు శ్రీకాళహస్తి నియోజకవర్గానికి సంబంధించి ఒక ప్రజాప్రతినిధి మీద ఒక పెద్ద వార్త వచ్చింది, ఈనాడులో వచ్చింది. కొంచెం దీని మీద కేంద్ర హోంశాఖ కూడా ఆరా తీస్తోందంట. ఈ ప్రజాప్రతినిధికి సంబంధించిన అవినీతి వ్యవహారం మీద కేంద్ర హోంశాఖ ఆరా తీస్తుందంటే చూడండి ఎంత సీరియస్ వ్యవహారం అనేది. సో దాని ఢిల్లీకి చేరిన శ్రీకాళహస్తి లంచావతారం కథ. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో కీలక ప్రజాప్రతినిధి ఆదేశాలతో తుక్కుతో వెళ్తున్న లారీని పోలీసులు ఆపి సదరు నేతకు లంచం ఇవ్వాలని బెదిరించారు. ఈ వ్యవహారం ఢిల్లీలోని కేంద్ర హోంశాఖ కార్యాలయానికి చేరడంతో వారు రాష్ట్ర పోలీసు ఉన్నతాధికారులను సీఎంఓకు సమాచారం ఇచ్చారు. వెంటనే అనంతపురం డీఐజీ షేమోహి షేమోషి బాజ్పేయి రంగంలోకి దిగి బాధ్యులైన సిఐ ఎస్ఐలను అనంతపురంలోని కార్యాలయానికి పిలిపించారు. విశ్వసనీయ వర్గాల సమాచారం మేరకు రేణిగుంట, ఏర్పేడు మండలాల్లోని ఈఎంసీ వన్ టూ పరిధిలోని పరిశ్రమల నుంచి ఏర్పేడు మండలం వికృతిమాలలోని వ్యాపారి తుక్కు కొనుగోలు చేసి చెన్నైకి తరలిస్తున్నారు. వ్యాపారం సజావుగా సాగాలి అంటే నెలకి యాభై లక్షలు ఇవ్వాలి అని చెప్పి అక్కడ ఉన్న ఒక ప్రజాప్రతినిధి గారంట ఈ వ్యాపారిని బెదిరించారు. దానికి వ్యాపారి అంగీకరించలేదు, నేను ఇవ్వను అన్నాడు. ఎలాగైనా వారి నుంచి డబ్బులు వసూలు చేయాలని సదరు నేత భావించి పోలీసులను పురమాయించారు. నాలుగు రోజుల క్రితం రేణిగుంట గ్రామీణ సిఐ మురళీకృష్ణ, గాజుల మండ్యం ఎస్ఐ సుధాకర్ రంగంలోకి దిగి స్థానిక కేఎల్ఎం ఆసుపత్రి కూడల వద్ద వాహనాలు నిలిపి తనిఖీలు చేపట్టారు. తుక్కుతో వెళ్తున్న లారీని గంటపాటు ఆపగా డ్రైవర్ ఢిల్లీలో పరిశ్రమ ఉన్నతాధికారులకు సమాచారం ఇచ్చాడు. వారు వెంటనే కేంద్ర హోంమంత్రి కార్యాలయం దృష్టికి తీసుకువెళ్ళగా చర్యలు తీసుకోవాలని అమరావతిలోని పోలీసు ఉన్నతాధికారులు సూచించారు.
డిఐజీ విచారణ నిమిత్తం సిఐ మురళీకృష్ణ, ఎస్ఐ సుధాకర్ను అనంత అనంతపురం రావాలని ఆదేశించారు. నాలుగు రోజులుగా వారిద్దరూ అనంతపురంలోనే ఉన్నారని సమాచారం. ప్రజాప్రతినిధి అత్యాశతో ఇద్దరు ఉన్నతాధికారులకు అవినీతి మకిలి అంటింది పోలీసులు. ఇక్కడ మొన్న ఈ ఆంధ్రజ్యోతిలో వచ్చిన వార్త ఏంటి? ఆ ఎమ్మెల్యే గారికి ఆ అవినీతికి పోలీసులు సహకరిస్తున్నారు, పోలీసులు సహకారంతో వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టారని. ఈరోజు వచ్చిన వార్త సారాంశం ఏమిటి? ఇదేదో సాక్షిలోనో లేదంటే వైసీపీ సోషల్ మీడియాలో రాలా, తెలుగుదేశం పార్టీ అనుబంధ పత్రికలైన ఈనాడు, ఆంధ్రజ్యోతిలోనే వస్తున్నాయి. అలాగే ఈ నియోజకవర్గంలో శ్రీకాళహస్తిలో ఒక నాలుగు నెలల కిందట ఈ విషయం బయటకు వచ్చింది. ఒక తుక్కు వ్యాపారం చేసే వ్యక్తిని బెదిరించి నెలకు యాభై లక్షలు ఇవ్వమని నాలుగైదు నెలల నుంచి జరుగుతున్నా అతను లొంగట్లేదు. సో చివరికి అతని అతనికి పరిచయాలు ఉంటాయిగా, అతని లాబింగ్లు అతనికి ఉంటాయిగా, ఆ స్థాయిలో వ్యాపారం చేస్తున్నాడంటే. సో ఢిల్లీలో చెప్పాడు, ఢిల్లీలో వాళ్ళు కేంద్ర హోంమంత్రి గారికి కంప్లైంట్ చేశారు. కేంద్ర హోంశాఖ ఏమో ఫైల్స్ మూవ్ చేసి రాష్ట్ర సీఎంఓకి సమాచారం ఇచ్చింది. మొన్న జరిగిన ఈ కందుకూరుకు సంబంధించిన వ్యవహారంలో కూడా సీఎంఓ కంప్లైంట్ వెళ్ళింది. ఇప్పుడు ఈ శ్రీకాళహస్తికి సంబంధించిన వ్యవహారంలో కూడా సీఎంఓకి వ్యవహారం వెళ్ళింది. ఏం చేస్తున్నారండి ఎమ్మెల్యేలుగా గెలిచి ఏం చేస్తున్నారు? ఎటు తీసుకెళ్తున్నారు రాష్ట్రాన్ని? ఎటు తీసుకు తీసుకువెళ్తున్నారు నియోజకవర్గాలని? ఏం జరుగుతుంది అసలు? సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, లోకేష్ గారు, కొంతమంది మంత్రులు కొంచెం డెడికేటెడ్గా వర్క్ చేస్తుంటే ఎమ్మెల్యేలు పర్టికులర్గా ఫస్ట్ టైం ఎమ్మెల్యేలు అయినండి, ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయిన వాళ్ళు మరీ విచ్చలవిడిగా ఉన్నారండి. అంటే వాళ్ళకి దానిలో డిసిప్లైన్ ఏంటనేది తెలియట్లా, దానిలో ఎంత జాగ్రత్తగా ఉండాలి, బయటకు వస్తే మన ఫ్యూచర్ ఏంటనేది తెలియట్లా. మేము డబ్బులు అంటే దీన్ని బిజినెస్గా, పూర్తి కమర్షియల్ బిజినెస్గా మార్చేశారు. మేము యాభై కోట్లు పెట్టి ఎమ్మెల్యే అయ్యాం, మా ఐదు సంవత్సరాల్లో మేము వంద కోట్లు సంపాదించాలి, అదే ఫార్ములా ఉన్నారు చాలామంది. చాలామంది నేను వాళ్ళ పేర్లు చెప్పే కొద్దీ ఏడుస్తున్నారు. తిరిగి నా మీద ఒకడే కూడా నా మీద కేసు పెడతాడండి, ఎమ్మెల్యేల అవినీతి మీద నేను వీడియో చేస్తున్నాను, నా మీద కేసు పెడతానన్నాడు ఒకడు. ఈనాడు మీద పెట్టండి, ఆంధ్రజ్యోతి మీద పెట్టండి, వాళ్ళేగా రాస్తున్నారు, వాళ్ళ మీద పెట్టండి ఫస్ట్ వెళ్ళి. ఈరోజు ఈ వార్త నేను ఇప్పుడు చదివింది ఈనాడులోనే వచ్చింది. సో రాష్ట్రంలో ఎమ్మెల్యేల పరిస్థితి ఎలా ఉందనేది ప్రత్యేకంగా తెలుసుకో ప్రత్యేకంగా చెప్పక్కర్లా. ఇప్పుడు మన టీం గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి దర్యాప్తు చేసి ఆ రిపోర్ట్ నేను చెప్తుంటే నా మీద ఏడుస్తున్నారుగా. మరి ఇప్పుడు ఆంధ్రజ్యోతి ఈనాడులో పుంఖాను పుంఖాలుగా వస్తున్నాయి కథనాలు, ప్రభుత్వ వైఫల్యాల మీద, ఎమ్మెల్యేల అవినీతి, విపరీతమైన అవినీతి మీద, మామూలు అవినీతి కూడా కాదు, విపరీతమైన అవినీతి.